ప్రేమలో ఉన్న వారికి ప్రపంచంతో పనుండదు అని అంటారు. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు అనేక సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. పార్కులు, బస్సులు, రైల్వే స్టేషన్లతో పాటు ఆఖరికి రన్నింగ్ వాహనాలపై కూడా రాసలీలలు సాగించేవారిని చూస్తూ ఉన్నాం. అలాగే ప్రేమికులు ఫోన్లో మాట్లాడుకునే సమయంలో చుట్టూ ఉన్న వారితో మాకేం పని అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇలాంటి విచిత్ర సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. ఓ వ్యక్తి తన ప్రియురాలితో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో ఒక్కసారిగా భూమి కంపించింది. చివరకు ఏమైందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. ఓ దుకాణం వద్ద చాలా మంది నిలబడి ఉన్నారు. అక్కడే ఉన్న దుకాణంలో ఓ యువకుడు కుర్చీలో కూర్చుని తన ప్రియురాలతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇంతలోనే ఒక్కసారిగా భూకంపం వచ్చింది. దీంతో అక్కడున్న వారంతా కూడా భయంతో అటు ఇటు పరుగులు తీశారు. అయితే ఫోన్ మాట్లాడుతున్న వ్యక్తి మాత్రం ఒకసారి అటు ఇటు చూసి తనకేం సంబంధం లేదన్నట్లుగా అలాగే కూర్చున్నాడు. పైగా అతడిలో ఎలాంటి భయమూ కనిపించదు. ఎంతో తాపీగా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నాడు. ఇతడి నిర్వాకం చూపరులను అవాక్కయ్యేలా చేస్తూ ఉంది. ఈ ఘటన మొత్తం కూడా అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ప్రేమలో పడితే ఇలాగే ఉంటుంది మరి అంటూ కొందరు, ప్రపంచం ఏమైపోయినా ఇతడికి సంబంధం లేదు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.